రైట్, తెలంగాణకు బీజేపీ చేసింది శూన్యం. అమెరికా బెదిరించినా ఇందిరాగాంధీ భయపడలేదని, కానీ ట్రంప్ ఫోన్ చేయగానే పాకిస్తాన్తో యుద్ధాన్ని మోడీ ఆపేశారని ఆరోపించిన ఖర్గే. విదేశాలు చుట్టే మోడీకి మణిపూర్ వెళ్ళే తీరిక లేదు. అబద్ధాల ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోడీ సిద్ధహస్తుడని చెప్తున్నారు. ఈయన విమర్శించారు గట్టిగానే. ఒకసారి చూద్దాం మనం. బీజేపీ రాజ్యాంగంలోనే లౌకిక సామ్యవాద, ఆ పార్టీకి మోదీకి షాకు దమ్ముంటే రాజ్యాంగం నుంచి రెండు పదాలు తొలగించాలి. ఇది నా సవాల్. మోదీ సర్కార్ పాటిస్తున్న విదేశాంగ విధానం వల్ల దేశం చుట్టూ శత్రువులు ఉన్నారు ధ్వజం. పీఓకేను ఇంకా ఎందుకు లాక్కోవాలని నిలదీత. ఇప్పుడు ఇలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో, ఈ పీఓకే ఎందుకు లాక్కోలేదు, యుద్ధం ఎందుకు ఆపేశారు, ఇట్లాంటి విషయాలు ఏదో సరే స్టేట్ లీడర్స్ ఎవరో తెలియక మాట్లాడారంటే అరే పాపం తెలవదు వీళ్ళకి మాడారు అనుకోవచ్చు. మీరు మీ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు సార్, మీరు ఇలాంటి మాటలు మీ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. పీఓకే లాక్కుంటాం అంటే అదేమన్నా చాక్లెటా బిస్కెటా లపక్కన లాక్కొని జేబులు వేసుకోనీకి? పీఓకే అంటే తెలుసా మీకు? పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటారు అనమాట. సో ఈ పీఓకేని లాక్కొచ్చేది ఉంటే పాపం వీళ్ళంతా పదకొండేళ్ళేగా వచ్చింది బీజేపీ వాళ్ళు. అంతకుముందు ఒక ఐదేళ్ళు పరిపాలించినట్టున్నారు మన వాజ్పేయి గారి హయాంలో. అంతకుముందు మహా అయితే ఇంకొక మూడు నాలుగేళ్ళు, సరే ఇంకో ఐదేళ్ళు వేసుకోండి. రౌండ్ ఫిగర్గా బీజేపీ ఈ దేశాన్ని ఒక ఇరవై సంవత్సరాలు పాటి పరిపాలించింది అనుకోండి. మరి మిగతా యాభై ఐదు మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మీరే పరిపాలిస్తున్నారు కదా, మరి మీరు ఎందుకు పీఓకేని లాక్కులేకపోయారు? మీరు ఎందుకు మీరు ఎందుకు పాకిస్తాన్ని మొత్తం మ్యాప్లో లేకుండా చేయలేకపోయారు? మీరు ఎందుకు దేశాన్ని అభివృద్ధి బాటలో పట్టించలేకపోయారు? మీరు ఎందుకు దేశ ముఖ చిత్రం మార్చలేకపోయారు? మరి మీ యూపీఏ హయాంలో ఎన్ని స్కామ్లు ఉన్నాయో తెలుసు కదా సార్. మళ్ళీ మీరు ఈరోజు మాట్లాడుతున్నారు పీఓకే ఎందుకు లాక్కలేదని. సరే, నిజంగానే అప్పుడు మొన్న జరిగిన యుద్ధం సడన్గా ఆపేసినప్పటికీ చాలామంది మోడీ భయపడ్డాడు, ట్రంప్ చెప్తే మనం ఎందుకు తగ్గాలి, ఇట్లాంటి మాటలు అంత తెలియని నిబ్బా నిబ్బిలు ఉంటారు చూసారా, ఈ వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్ వీళ్ళంతా మాట్లాడారు. నిజంగా ఆ రోజు మనం యుద్ధం చేస్తుంటే ఈరోజు ఇరాన్ ఇజ్రాయెల్ పరిస్థితి చూడండి మీరు ఒకసారి. అక్కడ ఎవ్వరు గెలవలా, ఇరాన్ గెలవలా, ఇజ్రాయెల్ గెలవలా, కానీ నష్టం మాత్రం లక్షల కోట్ల నష్టం. జనాభా కూడా చాలామంది చనిపోయారు రెండు వైపులా, ఇరాన్లో కావచ్చు ఇజ్రాయెల్లో కావచ్చు. అంతులేని జన నష్టం జరిగింది, అంతులేని ఆస్తి నష్టం జరిగింది. ఎవడు విజయం సాధించాడయా అంటే అమెరికా విజయం సాధించింది, లేకపోతే రష్యానో చైనా విజయం సాధించింది. అదేంటి వీళ్ళిద్దరు యుద్ధం చేస్తే వాళ్ళు గెలవటం ఏందనుకుంటున్నారా? వీళ్ళిద్దరు యుద్ధాలు ఏంటంటే వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవటానికి, వాళ్ళ వాళ్ళ గొప్పతనం చాటుకోవడానికి తప్ప ఏం ఉండదు. ఇప్పుడు మొన్న పాకిస్తాన్ మన మీద యుద్ధం చేసింది కూడా పాకిస్తాన్ చేసిన యుద్ధం కాదు, అది చైనా చేసిన యుద్ధం. అది చైనా ఏం చేస్తుంది అంటే వాళ్ళ వాళ్ళ వెపన్స్ కొన్ని తయారు చేస్తుంది. ఆ వెపన్స్ టెస్ట్ చేయాలంటే డైరెక్ట్గా వాళ్ళు మన మీద దాడి చేయలేరు కాబట్టి పాకిస్తాన్కి ఇచ్చి నువ్వు వేరే అవసరం ఆ వెపన్ పనిచేస్తుందో చూద్దామని చెప్తారు. ఎట్లాగో పనిచేయమనుకోండి చైనావి. కాబట్టి మొన్న మీరు అందరూ ఓ చించేసుకుంటున్నట్టు మీరు అనుకున్నట్టు మొన్న యుద్ధానికి వెళ్ళుంటే గెలుపోటములు లేకపోతే ఆ పీఓకే లాక్కురాటాలు ఇవన్నీ మీరు ఇంకా ఈ వాట్సాప్ యూనివర్సిటీలోంచి బయట రావాలి ఫస్ట్.
రష్యా ప్రపంచంలోనే ఈ ఆయుధాల్లో తోపు కంట్రీ అనమాట. రష్యాని మించిన కంట్రీ లేదు. రష్యా అమెరికా పోటీ పడుతూ ఉంటాయి ఆయుధాల విషయంలో కానీ వీటి విషయంలో. అలాంటి రష్యా ఉక్రెయిన్ ఇంత ఉంటుందండి రష్యా ముందు, ఇంత పిల్ల బచ్చా ఉక్రెయిన్. ఆ పిల్ల బచ్చా ఉక్రెయిన్ని పడగొడటానికి రష్యా ఓ యుద్ధం చేస్తానే ఉంది రెండు మూడేళ్ళ నుంచి, రెండు మూడు సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తానే ఉంది. కొన్ని లక్షల కోట్ల ఆస్తి నష్టమైంది, ప్రాణ నష్టమైంది. ఏం బీకింది రష్యా? ఏమి ఉపయోగం లేదు. వాళ్ళు గెలవరు, వీళ్ళు గెలవరు. పాత రోజుల్లో లాగా కాదండి ఇప్పుడు యుద్ధాలు గెలవటం అంటే. అవి సంవత్సరాలతో పాటు జరుగుతూ ఉంటాయి. ఎవరైతే మీరంతా యుద్ధం జరగాలి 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 అని మాట్లాడుతున్నారో, యుద్ధం జరిగి ఉంటే ఈరోజు మీరు అడుక్కు తింటా ఉండేవాళ్ళు రోడ్డు మీద. మనందరం ఈ హైదరాబాద్ మీద కూడా ఒక బాంబు వేసేవాళ్ళు, వాళ్ళు వచ్చి మనం అడుక్కు తింటా ఉండేవాళ్ళం రోడ్డు ఈ బయటికి రోడ్డు మీద కూర్చొని. యుద్ధం అంటే సరదా అనుకుంటున్నారా, సినిమా అనుకుంటున్నారా? పీఓకేని లాక్కు రాలేదు, పీఓకేని లాక్కు రాలేదని వీళ్ళు మాట్లాడుతున్నారు. సరే, ఎవరన్నా చోటా మోటా లీడర్లు మాట్లాడారంటే ఒక అర్థం పర్థం. ఈయన పార్టీ ప్రెసిడెంట్, ఈయన మల్లికార్జున్ ఖర్గే సీనియర్ పొలిటీషియను, ఎప్పటి నుంచో ఉన్నారు రాజకీయాల్లో ఆయన. ఆయన కూడా ఇట్లాంటి మాటలు అంటే ఒకటి సార్, దేశ భద్రత దేశ సమగ్రత విషయంలో రాజకీయాలు చేయకండి దయచేసి. మీరు ఇక్కడ దేశం లోపల అన్ని అంశాలపై రాజకీయాలు చేస్తున్నారు, అన్ని అంశాలపై రచ్చలేపుతున్నారు. మేము కాదంటల్లా, మీరు ఉందే అందుకు రాజకీయాలు చేయడానికి నేను కాదంటల్లా. కాకపోతే ఈ దేశ భద్రత దేశ సమగ్రత లాంటి విషయాల్లో మాత్రం దయచేసి రాజకీయాలు చేయకండి. మొన్న మన వాళ్ళు బ్రహ్మోస్ వేశారు, వాళ్ళు వేసిన కొన్ని అడ్డుకున్నారు, రకరకాల కథలు జరిగినాయి. కాంగ్రెస్ వాళ్ళు ఉంటే అంత దూరం ఉన్న బయట వాళ్ళ, నిజంగా చెప్పండి, కాంగ్రెస్ వాళ్ళు ఉంటే కనీసం ఆడదాకా పోయేటోళ్ళ, చర్చలకు పిలిచేవాళ్ళు వాళ్ళని. మీరు వాళ్ళు చర్చలకు కూర్చొని మళ్ళీ ఇంకోసారి కాల్చకండి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పుకొని అయిపోయి అయిపోయేది కాలికథం. మీరున్న హయాంలో యూపీఏ వన్ యూపీఏ టూలో ఎన్నిసార్లు బాంబ్ బ్లాస్టులు అయినాయి, ఎన్నిసార్లు టెర్రర్ అటాక్ జరిగినాయి, హైదరాబాద్లో కూడా జరిగినాయి కదా. మీరు నిన్న వచ్చిన కూర్చొని ఎల్బీ స్టేడియం మాట అక్కడి నుంచి మహా అయితే మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుందేమో కోటి. కోటిలో లుంబిని పార్క్లో బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు, దృష్టినగర్లో బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు, ఈ కోణార్క్ థియేటర్సే కదా వాటిలో, అప్పుడు మీరంతా తెలుసుగా మీకు, మరి ఎవరు చేశారు అప్పుడు? అప్పుడు మరి మీరు ఎందుకు పాకిస్తాన్ పీఓకే లాక్రాలైపోయారు? అప్పుడు మీరు ఎందుకు పాకిస్తాన్పై యుద్ధం చేయలేకపోయారు? అంటే ఏదైనా మాట్లాడుతున్నామంటే మనం దానికి ఒక అర్థం పర్థం ఉండాలి. మీరు చాలా సీనియర్ నాయకులు, మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలే. మరి లాక్కురండి పీఓకేని పోయి రాహుల్ గాంధీని పంపించండి, జేబులో పెట్టుకొస్తాడేమో.